రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టునాడు ఎందుకుండిడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ కొట్టడు మిస్ అయ్యాడు అయ్యో షట్ షట్ మ్యాన్ డీఎస్ ఇనే మిస్ చేసాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకు తਿਆడా కొట్టేతంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్ని వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్నమల్లి మిస్ అయ్యాడు మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏంటి బ్యాట్ ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యి కాబట్టి ఓకే బౌసర్ బౌలర్ కి పిక్ గేమ్ చేసా ఆలోచనలో ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నిన్న కూడా విన్నాను మరి ఈ మూడో బాల్ని కూడా చూద్దామా బోల్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ని ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ వేసాడు వాట్ ఏ షాట్ బాల్ లో లేసింది అయ్యో ప్రశాంత్ జీ బి

మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబు గారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలు అభివాదం చేస్తున్నాడు బాబాయ్ ఇంతవరకు బాలు అలసిపోయింది కాబట్టి దాని వద్దగా అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు రామ్జీ మరి అన్న మొదటి మందిని వేస్తున్నాడు మళ్ళా ముందుకు ముందుకొచ్చి సింహంలా కొట్టాడు వాళ్ళు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాల్లో కొట్టాడు బాబు గారు మరి ఇప్పుడన్నా నాలుగో మంది విసిరాడు నాలుగో మంది కూడా కల్లో సిక్స్ వర్షం కురుస్తుంది మళ్ళీ కల్లోకి లేమ్జీ అన్న ఆరోపాలు విసిరాడు బాబు గారు మళ్ళీ సిక్స్ కొట్టాడు రామ్జీ ఇట్స్ ఏ నో బా సిక్స్ అయితే రామ్జీ అన్నింటి మొహం అలా పెట్టుకుంటున్నాడు ఎక్కడ పెట్టుకోవాలి అర్థం అలా పెట్టుకోవాలి ఓ మై గాడ్ నోబల్ తర్వాత అన్న తిరిగి మళ్ళీ బాల్ వేసాడు బాబు గారు దాన్ని గట్టిగా కొట్టారు గాల్లో ఎగురుతుంది ఆ బాల్ రెట్టింపు వేగంతో వెళ్తుంది దాని టార్గెట్ దిశగా వెళ్తుంది బాబు గారు సూపర్ సిక్స్ కి క్లీన్ బాల్ అయింది జగన్ ఖాళీ చేయి కూర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి